కాఫీ కాయలు చూడండి, భలే పండుతున్నాయి. పండిపోయినాయి, రాలిపోతాయి, జాగ్రత్త చూసుకొని కోసేసుకోవాలి. చాలా బాగుంది కాఫీ. చూసారుగా, కాఫీ పండుతుంది, ఎర్ర రంగు వస్తుంది.
చూసారండి కాఫీ మొక్కని, 5 కాయలు నిలబడ్డాయి లాస్ట్ ఇయరు. చక్కటి రంగు వస్తుంది. మన హైదరాబాద్లో కాఫీ కూడా పండిందండి క్లైమేట్కి. మరల చెట్టు అంతా మొగ్గ మీద ఉందండి. ఈసారి ఇంకా బాగా పండిద్దాము. ఇదిగోండి, ఇట్లా ఆకులు రాలిపోయి ఇట్లా మొగ్గలు మల్లెపువ్వు లాగా వస్తుంది. చాలా బాగుంటుంది కాఫీ ఫ్లవర్స్. మరలా మీకు ఫ్లవర్స్ వచ్చినాక చూపిస్తాను. ఇవన్నీ మొగ్గలు.